గొర్రె పిల్లయే గొర్రెల కాపరి ఎలా? బైబిలు గ్రంథాన్ని చదువుతూ మన రక్షకుడైన యేసుక్రీస్తును గురించిన పరిచయాలు చూసినప్పుడు ఒకదానితో ఒకటి వ్యత్యాసంగా విభిన్నమైన భావనలతో ఉంటున్నప్పుడు వాటి ఆంతర్యపు లోతుల్లోనికి వెళ్ళి నిజ నిజాలు తెలుసుకోలేక వ్యంగ్య భాషతో, హాస్యాస్పదమైన సంభాషణలతో ఏళనకరంగా యేసుక్రీస్తు వారిని, యేసుక్రీస్తును వెంబడిస్తున్న సంఘాన్ని ఎండకడుతున్న రోజుల్లో ఉన్నాం. అదే గొర్రె బిడ్డల్లారా, గొర్రెల్లారా అనే సంభాషణ. ఇది ఎంత ఆక్వర్డ్గా ఉంటుంది అంటే, వింటున్నప్పుడు ఎంత కోపాన్ని తెచ్చుకునే అంతగా ఇదేంట్రా మా దేవుణ్ణి ఇలా అంటున్నారేంటి అని చాలా ఆవేశపడే విధంగా ఈ పదాలు మనం వింటున్నాం. మరి ఇలా పిలువబడడానికి ఈ ఛాన్స్, ఈ అవకాశం ఎవరిచ్చారు? బైబులే ఇచ్చింది. బైబులే ఇచ్చింది. బైబులే ఇచ్చిన ఈ అవకాశాన్ని సరి అయిన కోణములో వివరించలేక వివాదాస్పదంగా, కోపోద్రేకాలకు లోనయ్యే విధంగా సత్యము చెప్పుటకు చేతకాక, బైబిల్ గ్రంథములో ఉన్నదాన్ని సరిగ్గా వివరించలేక కౌంటర్లు వేసే స్థాయికి వెళ్ళిపోయారు. అదే, అవును మేము గొర్రె పిల్లలమే, మేము గొర్రెలమే, మరి మీరు బర్రెలా? ఈ రెండింటి మధ్యలో నీవు నీవుగా నీ గ్రంథములో ఉన్న సత్యాన్ని చెప్పుకుంటే వ్యంగ్యంగా మాట్లాడుతున్న వాడికి సత్యం అర్థమవుతుందో, లేక సత్యము అర్థం చేసుకోలేక శిక్షావిధికి లోనవుతాడో, whatever it may be, we don't know, but we need to explain what is right answer. అది ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ ఒక సత్యమును వివరించే బాధ్యత మన మీద ఉంది.